హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఈరోజు వీడియోలు అయితే పన్నెండుకు ఒకటి, అలాగే సాయంత్రం ఆరు గంటలకు ఒకటి, రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి ఈ వారం పలమనేరు సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము, రైతులు వ్యాపారస్తులను అడిగి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత కీళ్ళ జ్వరం వచ్చి నడచలేక ఇంటి దగ్గరే ఉండిపోతాయి అనమాట, సంతలకు రాలేక. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రే రేట్లు అయితే అడిగి చూద్దాం. ఓకే, మరి ఇక్కడ ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మన ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. పొడుగు చూశారు కదా, చాలా హెవీగా ఉంది. అన్నా ఏం చెప్పినా రేట్ ఏం చెప్పినా రేట్ ఏం చెప్పిరు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు. పాలా సూడా?
సోలా.
సూలు. ఎంత ఉన్నాయి పాలు ముందు?
అలా ఉన్నాయి తొమ్మిది తొమ్మిది.
తొమ్మిది తొమ్మిది. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
నాలుగు ఐదు.
నాలుగు ఈత. అదే అనమాట. తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. నాలుగో ఈత. రేటు వచ్చేసి ఎనభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మనం పొదుపుపరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, పొదువు అయితే బాగా హెవీగా ఉంది. మరి రైతు ఏ మటుకు చెప్తాడో రేట్లు అయితే అడిగి చూద్దాము. నాలుగు రూములు చూశారు కదా. అన్నా ఏం చెప్పినా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. చూడా ఇప్పుడు ఎంత ఉందన్నా?
పాలు ఏడు లీటర్లు.
ఏడు లీటర్ల పాలు. ఎన్నో ఈత?
తొలుసులు.
తులసూరు. తులసిలు ఏడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టేషన్, ఫస్ట్ ఈత. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఆవు చూసుకున్నట్టయితే మనకు హెవీగా ఉంది. చూశారు కదా, చాలా హెవీగా ఆవు అయితే, మంచి బ్రీడ్ ఆవు. ఓకే, రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. కొంచెం అటు ఇటుగా అయితే ఆవులు అయితే పలమనేరు సంతలు అయితే ఉంటాయి. ఓకే, మరి మనకు నాలుగు బల్ల ఆవు, జెర్సీ ఆవు చూశారు కదా. మనకు ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. ఆవు వచ్చేసి మన వచ్చేసి ఇది మన బ్రదర్వే. ఓకే, ఓకే మనం రేట్ అయితే అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పినారు గణేష్ అన్న? ఎనభై ఒకటి. చూడా ఇప్పుడు ఎన్నో చూడే? ఫస్ట్ లాక్ట్ వేసిన ఫస్ట్ లాక్ట్ వేసిన ఎనభై ఏడు వేలకి అయితే చెప్తున్నాడు. నాలుగు బళ్ళ మీద అయితే ఆవు అయితే ఉంది. మన గణేష్ బ్రదర్ పలమనేరు. చూస్తారు కదా, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏనా బాగుండవా? ఎంత? నాలుగు బండ్లేనా? చూస్తారు కదా, నాలుగు బండ్ల మీద అయితే ఉన్నది ఆవు వచ్చేసి. ఇంకొన్ని అయితే గణేష్ బ్రదర్ అయితే అడిగి చూద్దాము.
ఇది ఎవరిది? ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. పొదుపు పరంగా చూసుకున్నా మంచి కండిషన్ గల ఆవు. ఎన్నో ఈత బాబు? మూడో ఈతనా? మూడో ఈత. ఇది వచ్చేసి థర్డ్ లాక్టివేషన్, మూడో మూడో ఈత, ఆరు బళ్ళు. ఎంత ఉన్నాయి పాలు ఇప్పుడు పంట ముందు?
పంట ముందు ఇంత ఏడు
పాలు ఎంత ఉన్నాయి? తెచ్చినారా? అది ఏడు ఎనిమిది అదే అనమాట. ఏం ఎంత చెప్పి రేటు?
ఎనభై ఏడు.
ఎనభై ఏడు. ఇది వచ్చేసి ఎనభై ఏడు వేలకి అయితే ఎనభై ఏడు వేలకి అయితే రైతు బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఎనభై ఏడు.
రేట్లు అయితే మంచి తక్కువ రేట్లోనే అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు గణేష్ బ్రదర్ది హెవీ ఆవు అయితే చూసారు కదా. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు. ఏం చెప్పారునా?
నా ఒకటి పది చెప్తాను.
ఒకటి ఒకటి పది, లక్ష పదివేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఒకటి పది.
ఎన్నో ఈతనా?
రెండో ఈత.
రెండో ఈత.
ఇక్కడ చూసుకోనా బుద్ధి
సెకండ్ లాక్టివేషన్. మనం ఆవు చూసుకున్నట్టయితే సాధు రకము, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి.
చాలా సాధన.
ఇప్పుడు ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత, సెకండ్ లాక్టివేషన్.
అన్ని ఈ మారి బుద్ధి ఉండేవి
దొరకవు, ఎట్ట దొరుకుతాయి నీకు?
చూడండి, ఈ మారి ఉండాలి.
మనం చూసుకున్నట్టయితే ఎక్కడ తగిలినా కూడా ఆవు పగ్గం విడిచినా కూడా పక్క పో పక్కకు పోకుండా మనకు బాడీ టచ్ చేస్తున్నా కూడా ఎలాంటి ఫీలింగ్ లేకుండా అలాగే ఉంది.
ఎక్కడ కానీ పోదు.
సెకండ్ లాక్టివేషన్ రేటు లక్ష పదివేలు.
నా లక్ష పదివేలు చెప్తాను.
ఎంత ఉన్నాయి పాలు?
నా తొలిసూరికే పది లీటర్లు పిండింది.
తొలిసూరికి పది లీటర్లు కన్ఫర్మ్గా.
అవునా, లోకల్ కావు.
అదే లోకల్ ఆవు కన్ఫర్మ్గా వచ్చి పది లీటర్లు అయితే పాలు అయితే పిండిందని చెప్తున్నాడు. నంబర్ చెప్పండి brother.
Nine five seven three eight one eight two two three.
Nine five seven three eight one eight two two three అదే అనమాట. మనకు పలమనేరు గంటాపూరు గణేష్ బ్రదర్ది. ఓకే సర్లే బ్రదర్. ఓకే, ఇక్కడ కూడా మనకు ఓలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. నమస్తే నువ్వు ఏం చెప్తావు?
ఒకటి పది చెప్తానా?
లక్ష పదివేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూశారు కదా, మంచి హెవీ బ్రీడ్ ఆవు, మంచి క్వాలిటీ రకము. లక్ష పదివేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతనా?
రెండు
సెకండ్ లాక్టివేషన్, అది రెండో ఈత. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. ఇప్పుడు చూడానా?
సూలు పద్నాలుగు పడుతుంది.
ఎన్ పద్దినాలు పడుతుంది చూడే. అది అనమాట. ఎంత ఉన్నాయి పాలు?
సూలు పన్నెండు పన్నెండు పిండింది.
ముందు ముందు వచ్చేసి పన్నెండు పన్నెండు లీటర్లు అయితే పాలు అయితే పిండింది అని చెప్తున్నాడు. మన పలమనేరే బ్రదర్ది కూడా గంటా ఊరే కదనా? గంటా ఊరే. ఎవరైనా చూడండి, నంబర్ కూడా మీకైతే ఇస్తాను. చెప్పు నా number.
Double nine triple six five nine three six five.
Double nine triple six five nine three six five అది అనమాట. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవు. ఓకే సర్లేనా?
ఇక్కడ మనకు ఇది ఆవు అయితే కొన్నారన్నమాట. ఎనభై ఐదు వేలకైతే కొన్నారు. తెల్లారే ఈనింది. మనకు చూశారు కదా, దూడ కూడా మనకు పాయి దూడ. ఎనభై ఐదు వేలకైతే కొన్నారు, తెల్లారే కొన్నారంట. పూట మీద వచ్చేసి పది లీటర్లు పైన అయితే ఇస్తుందని వాళ్ళైతే చెప్పారంట. మనకు పొదువు చూడండి ఎలా ఉందో, చాలా హెవీగా ఉంది పొదువు వచ్చేసి. ఓకే, మరి మనకు జెర్సీ అలాగే హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు అలాగే హోలిస్టన్ బ్రీడ్ మూడు ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో అన్నను అడిగి చూద్దాము. అన్నా నమస్తే అన్న, ఏం చెప్తావు రేటు? ఏ నీకు తెలియదా? డ్రైవరా? అదే అనమాట. గుడి ఆతమా మీది? పలమనేరేనా? ఓకే సర్లే. ఓకే, వాళ్ళు లేరంట, లేరని చెప్తున్నాడు, డ్రైవరే అంట. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా పెద్దన్న ఒక ఆవునైతే తీసుకొచ్చాడు, చూద్దాము. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఆవు వచ్చేటప్పటికి సూడితో అయితే ఉన్నట్టుంది ఆవు వచ్చి. అన్నా ఏం చెప్పా పెద్దనా, ఏం చెప్పా రేటు? తొంభై తొంభై వేలకైతే రైతు అయితే చెప్తున్నాడు. చూడా ఇప్పుడు ఎంత ఉన్నాయి ముందు పాలు? పద్దెనిమిది లీటర్లు పూటకు. ఆహా, ఇది పూట మీద అయితే పద్దెనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు సూట్తో అయితే ఉంది. ఎన్నో ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. ఇది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఒక పది రోజులు పడుతుందా? పది రోజులు పడుతుంది అదే అనమాట. ఇంకా పది రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు డెలివరీ వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు H F Holstein cross breed heavy size ఆవు అయితే ఉంది. మనకు పొదువు చూసుకున్నట్టయితే చూశారు కదా, బొడ్డు కిందికైతే ఉంది. నాలుగు రొమ్ములు ఆవు వచ్చేసి చాలా హెవీ సైజ్ ఆవు. మరి రేటు విషయానికి వస్తే మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేటప్పటికి. ఏం చెప్పిందా రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఇప్పుడు చూడా ఎన్ని రోజులు పడుతుంది? పది రోజులు. ఎంత ఉన్నాయి ముందు పాలు? తొలిసూరు పడ్డాయి. తొలిసూరు పడ్డాయి. ఇంకా ఒక పది పదహైదు రోజులు అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు పరంగా వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు అలాగే హోలిస్టన్ బ్రీడు రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఆ ఆవులు కూడా చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా బాగానే ఉన్నాయి.
అన్నా ఏం చెప్తున్నారు? ఇది ఎనభై ఐదు. పాలు తొమ్మిది లీటర్లు. ఎన్ని అవుతా? రెండో ఈత. ఇది ఎనిమిది ఇచ్చిందని చెప్తున్నాడు. రేటు వచ్చేటప్పటికి ఎనభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. ఇది ఓలిస్టన్ వచ్చేటప్పటికి ఇదేం చెప్పినా? ఇది ఎనభై ఐదే. పాలు తొమ్మిది పది. ఇది రెండో అయితేనా? ఇది కూడా రెండో అయితే అంట. అదే అనమాట. ఇయేనా ఉంటాయి వ్యాపారమా మీది? యా నంబర్ చెప్పు. Nine four nine four zero seven two four three two చెప్పునా? Four three two అంతేనా? అదనమాట. ఆవు తోకతో కెమెరాను కొట్టేసింది. ఓకే, అదనమాట. సంతలో అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరైనా కావాలంటే పలమనేరేనా మీది? ఇది పలమనేరు అంట బ్రదర్ది. ఓకే, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు ఆవు అయితే చూస్తారు కదా. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్పారునా? ఎనభై ఎనభై ఐదు. ఎన్ని అవుతా? రెండు అయితే. పాలు ఎంత ఉన్నాయి ముందు? ఏడు ఎనిమిది లీటర్లు. అది రెండో అయితే. ఇప్పుడు సూలా? ఇప్పుడు సూలు అంట ఏడు ఎనిమిది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఎనభై ఐదు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, మరి మనకు ఈ మంచి ఉన్నాడు కానీ ఏ మళ్ళీ దూడలు పెట్టలే, ఆవులు పెట్టలే
రా స్వామి ఇంటికాడికి ఉన్నాయి ఆవులు పెడితే.
ఉన్నాయి మనకు. ఈయన రాయలపేట, ఏం పేరు?
భానుప్రకాష్.
భానుప్రకాశ్. సాయంత్రం అయితే సాయంత్రం కానీ రేపు కానీ వీడియో అయితే తీస్తాము. ఈరోజు వచ్చి పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఏం చెప్పి ఈరోజు ఎట్లుండే ఆవుల రేట్లు?
ఈరోజు ఏమంత గిరాకులు తక్కువ, ఆవులు రేట్లు ఆవులు ఏమంతగా రాలా. మూడు ఆవులు కొన్నాను.
మూడు ఆవులు కొన్నా. రేట్లు పర్వాలేదా?
పర్వాలేదు.
పుంగనూరు కంటే ఇక్కడ పర్వాలేదా? పుంగనూరు
పుంగనూరు పుంగనూరు పర్వాలేదు. పుంగనూరులో ఆవులు చాలా వస్తాయి కాబట్టి.
ఆడ ఏవి సైజు ఆవులు వస్తాయిలే.
ఈడ ఆవులు తక్కువ,
ఈడ ఆవులు తక్కువ, క్వాలిటీలు తక్కువ ఉంటాయి.
క్వాలిటీ తక్కువ, రే గిరాకీ తక్కువ, అన్నీ తక్కువే ఈడ.
ఆహా ఆహా సరే సరే, వీడియో తీస్తాము. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, వ్యాపారస్తులు రైతులు చెప్పేదాన్ని బట్టి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.